ఓసి దిక్కుమాలిన రాణి, మొన్న తిరుడుమెట్టలో రొయ్యలు చేపలు అమ్మి కోటి ఇరవై లక్షల పైనే సంపాదించావు, అదే మా డబ్బుతోటి. ఓసి దొంగముండ, డబ్బులైతే దాచిపెట్టావు బినామీ అకౌంట్లో, కానీ అధ్యాపకులకు జీతాలు ఇవ్వట్లేదు. మా దగ్గర మాయమాటలు చెప్పి కాళ్ళు నాకి దొంగ దొంగతనంగా మాయమాటలు మోసం చేసి ముప్పై ఐదు కోట్ల పైమాటే కాజేశాం. కానీ ఈ రోజున ఇదంతా నాదే అని చెప్పి మళ్ళీ కొత్త రకమైన డ్రామా తెరతీస్తున్నాం. స్కూల్ భవనాల నిర్మాణం కోసం మా దగ్గర కాజేసిన ముప్పై ఐదు కోట్లు మా కష్టార్జితం. మా కష్టార్జితం మీకు ఇచ్చి మీరు అందులో పది కోట్ల రూపాయలకి స్కూల్ బిల్డింగులు కట్టి మిగిలిన పాతిక కోట్లు అక్కడెక్కడో బినామీల పేరు మీద రొయ్యలు చేపల చెరువులు పెట్టి లాభాలు గడిస్తున్నారు. ఓసి దిక్కుమాలిన ముండ, ఇరవై రెండవ సంవత్సరంలో సుమారు ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు పైమాటే కాజేశావు మా దగ్గర. ఐదు కోట్లతో స్కూల్ భవనాలు పూర్తయిపోతాయి అన్నయ్య అని చెప్పి దొంగ ఏడుపులు ఏడ్చి దొంగ నాటకాలు రచించి సుమారు ఇరవై కోట్ల పైనే దొబ్బేశావు. రే లఫుట్ నా కొడక అధర్మరాజు, రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఏం చెప్పావురా నువ్వు, నీ కంత్రి కూతురు, నీ దగులుబాజీ పెళ్ళాం ముగ్గురు ఐదు కోట్లయితే సరిపోతాయి బావా స్కూల్ భవనాలు కట్టడానికి అని చెప్పి దొంగ నా కొడక మొత్తం సుమారుగా ఇరవై కోట్ల పైమాటే నాకిచ్చేశారు దొంగ నా కొడక. అరే లఫూట్ లత్కోర్ నా కొడక రాజు, నా భార్య నేను నా కుటుంబం పదమూడేళ్ల కష్టం అని చెప్పుకుంటున్నావుట, ఎక్కడి నుంచి వచ్చినాయిరా దొంగ నా కొడక? నీ అమ్మ మొగుడేమన్నా సంపాదించాడా, లేకపోతే నీ పెళ్ళం అమ్మ మొగుడేమన్నా ఇచ్చాడా నీ కట్నం కింద? ఎక్కడి నుంచి వచ్చినాయిరా డబ్బులు దొంగ నా కొడక? మా దగ్గర కాజేసిన డబ్బులతోటి దొంగ వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి ఇదంతా మా కష్టార్జితం అని చెప్తున్నారా. రెండు వేల పంతొమ్మిదిలో మీ దగ్గర నిజంగా కష్టార్జితం డబ్బుంటే ఆ రోజున జైలుకి వెళ్లాల్సిన వాళ్ళని ఎందుకు కాపాడుకోలేకపోయారు? అప్పుడు కూడా కొర్రపాటి సుధాకరే మిమ్మల్ని బయటపడేశాడు. అలాగే రైస్ మిల్లులో నేను తలుపేసి కుమ్మేశారు, గుర్తు చేసుకో ఒకరోజు. నా కొడక మర్చిపోయావురా ఆ రోజులన్నీ? నీ అమ్మ ఏం పుటక పుట్టావురా గాలి నా కొడక. ఏలూరు నడి రోడ్డు మీద కుమ్మేశారు చూసావా అప్పులోళ్ళు, ఆ రోజు ఏమైపోయినారా నీ కష్టార్జితం? అప్పుడు కూడా బావే గుర్తొచ్చాడు కదరా దొంగ నా కొడక. అలాగే పోలీసులు ఇంటికి వస్తే బాత్రూంలో దాక్కొని బావకు ఫోన్ చేసావు, కానీ ఇప్పుడున్న ఈ నీ శ్రేయోభిలాషులు ఎవరికన్నా ఫోన్ చేసావురా దొంగ నా కొడక, విశ్వాసం లేని కుక్క.
ఒరేయ్ లత్కోరు నా కొడక, నీ ముఖానికి బౌన్సర్లు అవసరం రా. ఒరే ఎదవా, అలనాడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారిని అధికారంలో ఉండగా ఆమె అంగరక్షకులే చంపేశారురా. ఆఫ్టర్ ఆల్ నువ్వెంతరా ముక్కగాడివి. ఒరే రాజుగా, నీకు చిన్న సలహారా. ఎందుకంటే మా ఉప్పు తింటున్నావు కదా, మా ఉప్పు, మా సాంబారు, మా కక్కిన కూడు, మా అశుద్ధం అన్నీ తింటున్నావు కదా, అందుకని ఒక సలహా ఇస్తున్నా నీకు. ఈ బౌన్సర్ని బెడ్రూములలోకి అలవాటు చేయకు. ఎందుకంటే నీకు కూడా ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఉన్నారు, ఎదిగిన ఆడపిల్లలు ఉన్నారు, అలాగే చాలామంది ఉన్నారు. జాగ్రత్త, ఏ క్షణమైనా ఏదైనా జరగచ్చు. ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవరు ఊహించగలరు. అలాగే రేపేమన్నా జరగకూడదు జరిగితే మూర్తి గారు సుధాకర్ గారు కొనేశారు, వాళ్లే ఈ పాపానికి బా బాధ్యులని చెప్పి అంటావు నా కొడక. జాగ్రత్తలే రాజుగా, ముందుగానే చెప్తున్నా. ఓసి బోకు బోడి రాణి, ఎవడబ్బా సొమ్మని కులుకుతున్నావే నీ అమ్మ మొగుడుగా. ఆ ముప్పై ఐదు కోట్లు కాజేసి నీ బ్రతికేంటో ఒకసారి ఊహించుకో. కూలిపోయిన ఇల్లు ఉన్నప్పుడు నీ బ్రతికేంటి, నీ అయ్య బ్రతికేంటి? చినిగిపోయిన బనీళ్ళు వేసుకొని ఆ పురుషోత్తపల్లిలో తిరిగేవాడు. ఈ రోజున వాడి వైభవం ఏంటి? ఆ వైభవం ఎక్కడి నుంచి వచ్చింది? నీ కష్టార్జితమా ఇది? ఆలోచించు. మా దగ్గర కాజేసిన డబ్బులతోటి ఈ రోజున నువ్వు వెలగబెడుతున్న వైభవం అది ఎక్కడిది? మా దగ్గర కాజేసిన డబ్బులతోటి నువ్వు పెట్టుబడులు పెట్టి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ లాగా బిల్డప్ ఇస్తున్నావు. నీ దొంగ అకౌంట్లు నువ్వు ప్రతిదీ మా దగ్గర చిట్టా ఉంది. అక్షయ ఎక్స్పోర్ట్స్.